గ్యాస్ ట్రబుల్ని, అజీర్తిని తగ్గించడానికి ఈరోజు మేము తయారు చేసిన పొడి: సోంపు యాభై గ్రాములు, ధనియాలు యాభై గ్రాములు, జీలకర్ర యాభై గ్రాములు తీసుకొని దోరగా వేయించి మిక్సీ బట్టి వాటి మూడింటిని ఇప్పుడు కలుపుతాం. కలిపి ఒక జార్లో పెట్టుకొని రోజు పొద్దున అన్నం తిన్న తర్వాత దానికి ఒక చిన్న టేబుల్ స్పూనుడు చప్పరిస్తూ పొద్దున సాయంత్రం అన్నం తిన్న తర్వాత అట్లా ఒక రెండు నెలలు చేస్తే గ్యాస్ ట్రబులు మార్పు కనిపిస్తుందని ఒక వైద్యుడు చెప్పాడు. మేము ట్రై చేస్తున్నాం. సక్సెస్ అయ్యాక మీకు చెప్తాం, మీరు ట్రై చేయండి. అలా జార్లో పోసి దాన్ని స్టోర్ చేసుకుంటాం.